Dasara దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని cmr షాపింగ్ మాల్లో లక్కీ డ్రా నిర్వహించారు. తిరుపతి వివి మహల్ రోడ్లోని cmr షాపింగ్ మాల్లో లక్కీ డ్రా నిర్వహించారు. షోరూం అధినేత వెంకటరమణ ఆధ్వర్యంలో చేపట్టిన లక్కీ డ్రాలో వివి మహల్ అధినేత పురందేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొని విజేతను ఎంపిక చేశారు. లక్కీ డ్రాలో విజేతగా నిలిచిన సాగర్కు స్కూటర్ బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా షోరూం నిర్వాహకులు మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో లక్కీ డ్రా నిర్వహించామని అన్నారు. cmr ప్రత్యేక ఆఫర్లతో పాటు 500 రూపాయలు కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి కూపన్లు ఇవ్వడం జరుగుతుందని, ఈ మేరకు ప్రతిరోజు గంటకు ఒక లక్కీ డ్రా బహుమతులు ఇవ్వడమే కాక ప్రతి ఆదివారం లక్కీ డిప్ ద్వారా విజేతను ఎంపిక చేసి బహుమతులు అందజేస్తామని పేర్కొన్నారు. నవంబర్ 2వ తేదీ బంపర్ డ్రా ద్వారా విజేతను ఎంపిక చేసి కారును బహుమానంగా అందజేస్తామని షోరూం నిర్వాహకులు తెలిపారు.
సో cmr వారు ఇది ఇటువంటివి ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలంగాణలో కూడా చేస్తున్నారు. సో వారికి ఈ వ్యాపార సంస్థలో వ్యాపారంలో అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు వాళ్ళకు ఉండాలని, ఇంకొంచెం మంచిగా వాళ్ళు వ్యాపారంలో పైకి రావాలని మనసా వాచ ఆ వెంకటేశ్వర స్వామి కృపతో వాళ్ళకి అన్ని విధాలుగా నేను బెస్ట్ విషెస్ చెప్తున్నాను.
డైలీ డ్రాలో గంట గంటకు ఒక బహుమతి, మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు గంట గంటకు లక్కీ డిప్ తీసి అందులో సెలెక్ట్ అయిన వారికి స్పాట్ గిఫ్ట్ ఇవ్వబడును. అదేవిధంగా ప్రతి ఆదివారం 4 ఆదివారాలు ఈ వారంను ఇచ్చాము. ఆల్రెడీ నెక్స్ట్ 4 ఆదివారాలకు గాను లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన కస్టమర్లకు జస్ట్ స్కూటర్ కానీ లేదా టీవీఎస్ స్పోర్ట్ మోటార్ సైకిల్ కానీ ఇవ్వబడును, ఏదో ఒకటి. దాని ద్వారా తర్వాత మే 2వ తేదీ దసరా దీవాళీ బోనంజా ఆఫర్ కింద మే 2వ తేదీ నవంబర్ 2వ తేదీ లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన కస్టమర్కు Maruti Suzuki Alto K10 car బహుమతిగా ఇవ్వబడును. షరతులు వర్తిస్తాయి.
ప్రతి వారము, ప్రతి ఆదివారము 7 నుంచి 8 మధ్య లోపల మనం లక్కీ డ్రా తీయబడుతుంది. ఆ లక్కీ డ్రాలో బైక్ అనేది 100% కస్టమర్కి చేర్చడం జరుగుతుంది. ప్లస్ నవంబర్ 2వ తేదీ కార్ ఏదైతే మధ్యతరగతి వాడు కలలు కంటారో అది cmr ద్వారానే నెరవేరుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ thank you, thank you, thank you CMR.